ఆమె చిన్నతనం నుండి తను జ్ఞాపకం వస్తుంటే నేను శ్రీవాణ్ణి ఏమని వర్ణించును, ఎలా వర్ణించాలి అని, అప్పుడే నూరేండ్లు నిండిపోయినాయా ఈ తల్లికి అని చాలా బాధాకరంలో ఇంతటి విషాదం జరుగుతుంది అని ఎన్నడూ కూడా ఊహించని పరిస్థితి. వాస్తవానికి వారి కుటుంబంతో నాకున్నటువంటి అనుబంధం దాదాపు ఓ ఇరవై ఏళ్ళ చరిత్ర. అమ్మ అంజమ్మ తన కన్న కానుపులు ఎక్కడ తల్లడిల్లిపోతాయో అని తన బాధను కడుపులో దాచుకొని ఏ బిడ్డకు ఎక్కడ హాని కలగొద్దని అందరిలో అనునిత్యం కంటి రెప్పలా చూసుకున్నటువంటి ఆ తల్లే పయనమైపోయిన తర్వాత ఆ ఇంటికి కళ అనేది పోయిందనేది విషయాన్ని నేను గుర్తు చేయదలుచుకున్నా. అందుకే శ్రీవాణి మన ముందు లేకపోయినా తన ఆలోచన విధానాలు మన ముందు ఉంటాయని ఎప్పటికీ మనం శ్రీవాణ్ణి మరవలేమని గుర్తు చేస్తూ, చెల్లెలా శ్రీవాణి నీ మరణం నమ్మలేని నిజమాయలే, ప్రతి పల్లెల్లో పలకరింపుల పిలుపులాయనే, మొక్కుసూటి మనిషివమ్మా నిజాయితీకి నిలువుటద్దమమ్మా, నీ రూపము ఎప్పటికీ రాదు మా కనులకు కానరాదమ్మా. కష్టజీవుల కడుపులో పుట్టినా కాయ కష్టమెంతో చేసినావు నీవు, పాటనే ప్రాణంగా నమ్మినావు. ఆ నీ పల్లవై సాగినావు. జోహార్లు తాళ్ళపల్లి శ్రీవానికి
జోహార్ జోహార్.
జోహార్లు జోహార్లు చెల్లెలా అందుకో జోహార్లు శ్రీవాణి.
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 నిన్నట్ల మరువము చెల్లెలా, నిన్నట్ల మరువము
చెల్లెలా,
నీ జ్ఞాపకాలను విడువము చెల్లెలా.
జోహార్లు జోహార్లు చెల్లెలా, జోహార్లు అందుకో శ్రీవాణి. జోహార్లు జోహార్లు చెల్లెలా, జోహార్లు అందుకో శ్రీవాణి.
జోహార్లు జోహార్లు చెల్లెలా, జోహార్లు అందుకో శ్రీవాణి.
జోహార్లు జోహార్లు చెల్లెలా, జోహార్లు అందుకో శ్రీవాణి.
అందరి మన్ననలు పొంది నావులే నీవమ్మ, అందరి మన్ననలు పొంది
నావులే నీవమ్మ.
ఆశయాల దీపమే మా తల్లి శ్రీవాణి.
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 ఏమి చేస్తివమ్మ ఈ భూమి పైన,
ఏమి చేస్తివమ్మ ఈ భూమి పైన,
అప్పుడ నిండా నూరేళ్ళు నిండినాయ తల్లి.
జోహార్లు జోహార్లు చెల్లెలా, జోహార్లు అందుకో శ్రీవాణి. జోహార్లు జోహార్లు చెల్లెలా, జోహార్లు అందుకో శ్రీవాణి.
ఇప్పుడే వచ్చినటువంటి బహుజన యుద్ధ నౌక మన అందరి ఆత్మీయ మిత్రులు డాక్టర్ ఏపూరి సోమన్న గారికి స్వాగతం సుస్వాగతం. జోహార్లు జోహార్లు చెల్లెలా అందుకో జోహార్లు శ్రీవాణి.
జోహార్లు జోహార్లు చెల్లెలా అందుకో జోహార్లు శ్రీవాణి.
అందుకో జోహార్లు శ్రీవాణి, అందుకో జోహార్లు శ్రీవాణి. సింగరాసి పల్లెలో తల్లి వడిల పుట్టినవు, సింగరాసి పల్లెలో
తల్లి ఒడిలో పుట్టినవు.
సిరుల పంటవై నీవు పాటవై లేసినవు.
సిరుల పంటవై నీవు పాటవై లేచినవు.
అంజమ్మ సోమయ్య ముద్దుల బిడ్డవు నీవు,
అంజమ్మ సోమయ్య ముద్దుల బిడ్డవు నీవు,
అంజమ్మ సోమయ్య ముద్దుల బిడ్డవు నీవు,
అంజమ్మ సోమయ్య ముద్దుల బిడ్డవు నీవు.
అమ్మతనానికే తల్లివైనావు,
అమ్మతనానికే తల్లివైనావు.
నీ అక్క శ్రీలేఖ నా చెల్లె ఏదండు,
నీ అక్క శ్రీలత నా చెల్లె ఏదని.
బహుజన యుద్ధ నౌక ఏ పూరి తోడబుట్టి,
బహుజన యుద్ధ నౌక ఏ పూరి తోడబుట్టి.
నారాగాల నారాగాల పెట్టే ఎక్కడ కనిపించమనే,
నారాయణ పెట్టే ఎక్కడ కనిపించనే.
తల్లి శ్రీవాణి నిన్నెక్కడ ఎతుకుదుమానే.
జోకాలు జోహార్లు చెల్లెలా, జోకాలు అందుకో శ్రీవాణి. జోహార్లు జోహార్లు చెల్లెలా, జోహార్లు అందుకో శ్రీవాణి.
భలే జోహార్లు జోహార్లు చెల్లెలా, జోహార్లు అందుకో శ్రీవాణి.
జోహార్లు జోహార్లు చెల్లెలా, జోహార్లు అందుకో శ్రీవాణి.
నీ అన్న శ్రీధరు నీ నా చెల్లె ఏదంటూ,
నీ అన్న శ్రీధరు నా చెల్లె ఏదంటూ.
మందలించి పోరాదా ఎక్కడ మరిచినవు తల్లి, మందలించి పోరాదా ఎక్కడ మరిచినవు తల్లి. మాట్లాడి పోరాదా కాకి బలగము నీది, మాట్లాడి పోరాదా కాకి బలగము బలగమంత వచ్చినారు మాట్లాడి పోరాదా,
నీది. బలగమంత వచ్చినాది మాట్లాడి పోరాదా.
దూది వెంకటాపురము దుఃఖము తీరాలేదు, దూది వెంకటాపురము దుఃఖము తీరాలేదు. నిన్ను నమ్మిన నీ భరత ఎక్కి ఎక్కి ఏడుస్తుండు, నిన్ను నమ్మిన నీ భరత
ఎక్కి ఎక్కి ఏడుస్తుండు.
నిన్ను నమ్మిన నీ భరత గుండె బాదుకుంటుండు, నిన్ను నమ్మిన నీ భరత
గుండె బాదుకుంటుండు.
ముద్దబంతి నీ రూపం ఎక్కడ కానరాదు, ముద్దబంతి నీ రూపం ఎక్కడ మల్లన్నాడొస్తావో మరిసిపోము శ్రీవాణి.
రాదు.
జోహార్లు జోహార్లు
శ్రీవాణి, జోహార్లు అందుకో శ్రీవాణి. జోహార్లు జోహార్లు చెల్లెలా, జోహార్లు అందుకో శ్రీవాణి. జోహార్లు జోహార్లు చెల్లెలా, జోహార్లు అందుకో శ్రీవాణి.
జోహార్లు జోహార్లు
చెల్లెలా, జోహార్లు అందుకో శ్రీవాణి. నువ్వు జోహార్లు అందుకో శ్రీవాణి, నువ్వు జోహార్లు అందుకో శ్రీవాణి, నువ్వు జోహార్లు అందుకో శ్రీవాణి. జోహార్లు తాళ్ళపల్లి శ్రీ శ్రీవాణికి.
జోహార్ జోహార్.